విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ద్వారా మహిళలకు మహిళలకు ఉచిత బస్సు రవాణా సౌకర్యం మరియు ఉచిత బస్సు రవాణా సౌకర్యం మరియు రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచడం వంటి రెండు గ్యారంటీలను అమలు పరచబడింది. ప్రజలకు ప్రభుత్వం చేరువ కావడం మొదలుకొని మిగిలిన నాలుగు గ్యారంటీల కొరకు తెలంగాణ ప్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం తీసుకువచ్చి ఇరవై ఎనిమిది డిసెంబర్ నుంచి జనవరి ఆరు ఆరు వరకు ప్రజల నుండి నిర్ణీత నమూనాల్లో దరఖాస్తులు జిల్లా వ్యాప్తంగా విస్తృత స్థాయిలో స్వీకరించడం జరిగింది. ఇందులో ప్రజలు గ్రామాల్లో మరియు మున్సిపాలిటీలో ఉత్సాహంగా అత్యధిక సంఖ్యలో అనగా లక్ష డెబ్బై వేల ఇంటి యజమానుల నుండి దరఖాస్తులు స్వీకరించి వాటిని Prajapalana dot Telangana dot gov dot in website నందు నమోదు చేయడం జరిగినది. అభివృద్ధిలో ప్రపంచంతో పోటీ పడేలా, సంక్షేమంలో సరికొత్త అధ్యాయం సృష్టించేలా మన తెలంగాణ ప్రభుత్వం యువతకు ఉపాధి, ఉద్యోగాల కల్పన, నైపుణ్యాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఆసరా పెన్షన్లో వృద్ధాప్య, వితంతు, చేనేత, కల్లు గీత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి స్త్రీలకు, ఎయిడ్స్ మరియు ఫైలేరియా బాధితులకు నెల నెల రెండు వేల పదహారు రూపాయలు మరియు వికలాంగులకు నాలుగు వేల పదహారు చొప్పున మొత్తం డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల నలభై మందికి దాదాపు నైన్టీన్ పాయింట్ టూ ఎయిట్ కోట్లు పంపిణీ చేయడం జరిగింది. నారాయణపేట జిల్లాలో మొత్తం లక్ష నలభై వేల ఆహార భద్రతా కార్డు లబ్ధిదారులకు మూడు వేల రెండు వందల పదిహేడు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. తెలంగాణ హరితహారంలో భాగంగా ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో తొమ్మిదో విడత హరితహారంలో మన జిల్లాలో ఉపాధి హామీ పథకం ద్వారా పదిహేను లక్షల మొక్కలు నాటడం జరిగింది. రైతు బంధు పథకం కింద యాసంగి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను రైతులకు వారి ఖాతాల్లో రైతు బంధు నిధులు జమ చేయడం జరుగుతున్నది.
జిల్లాలో ఇప్పటివరకే నూ ఇప్పటి వరకు నూట ముప్పై ఏడు జూనియర్ పంచాయతీ కార్యదర్శులను గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులుగా నియమించడమైనది. పట్టణ ప్రగతిలో భాగంగా నారాయణపేట పట్టణంలో యాభై రెండు కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మక్తల్ మున్సిపాలిటీ నందు తొమ్మిది కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా కోస్గి మున్సిపాలిటీ నందు పద్నాలుగు కోట్ల అరవై లక్షలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నారాయణపేట జిల్లా ఏర్పడిన నాటికి జిల్లాలో అటవీ ప్రాంతం మూడు పాయింట్ ఆరు పర్సెంట్గా ఉండింది. ఇరవై రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు దాదాపు నూట ఇరవై లక్ష లక్షల మొక్కలు నాటడం ద్వారా జిల్లాలో వృక్ష శాతం దాదాపు మూడు పర్సెంట్ పెరిగినది. పేద ఆడపిల్లల పెళ్లి తల్లిదండ్రులకు భాగం కాకుండా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పేరుతో ఒక లక్ష నూట పదహారు రూపాయలు అందిస్తున్నాము. కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో జిల్లాలో మూడు వేల ఒక వంద తొంభై ఒక్క మంది లబ్ధిదారులకు ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు, షాదీ ముబారక్ పథకం ద్వారా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మూడు వందల డెబ్బై నాలుగు మంది లబ్ధిదారులకు మూడు పాయింట్ ఏడు నాలుగు కోట్లు అందించడం జరిగింది. నారాయణపేట జిల్లాలో పదకొండు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు వెచ్చించి ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు మొత్తం పదహారు వందల ఎనభై నాలుగు వ్యవసాయ సర్వీసులు విడుదల చేయడం జరిగింది. నారాయణపేట జిల్లాలో డొమెస్టిక్ సర్వీసులు మూడు వేల రెండు వందల పద్నాలుగు దరఖాస్తులు రాగా మూడు వేల తొంభై ఏడు సేవలను విడుదల చేశాము. నారాయణపేట జిల్లాలో వాణిజ్య సర్వీసులకు మొత్తం తొమ్మిది వందల యాభై తొమ్మిది దరఖాస్తులు రాగా ఎనిమిది వందల ఎనభై ఐదు సేవలను విడుదల చేశాము. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆయిల్ పామ్ తోటల పెంపకం కొరకు ఒక వెయ్యి ఐదు వందల యాభై ఐదు ఎకరంలో మొత్తం మొక్కల కొరకు నూట ఎనభై లక్షలు మరియు నిర్వహణ ఖర్చులకు అరవై మూడు లక్షలు నాలుగు వందల పన్నెండు మంది రైతులకు లబ్ధి చేకూరబడింది. ఆయిల్ ఫామ్ పాత తోటల నిర్వహణ ఖర్చులకు వెయ్యి మంది రైతులకు నాలుగు వేల ఐదు వందల ఎకరాలకు మూడు మూడు వందల ముప్పై ఒక లక్షల రాయితీ ఇవ్వబడింది. జిల్లాలో తొంభై ఏడు వరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. వీరి ద్వారా మూడు రెండు వేల రెండు వందల మూడు క్వింటాల్ మొ నుంచి నాలుగు లక్షల తొంభై ఒక్క వేల క్వింటాల వరిని ఎనిమిది వేల ఒక వంద ఎనభై ఒక్క మంది రైతుల నుంచి కొనుగోలు చేయడం జరిగింది. నారాయణపేట జిల్లాలో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి హండ్రెడ్ పర్సెంట్ సబ్ సబ్సిడీపై Bhoothpur reservoir, Sangambanda reservoir, Jurala back water మరియు ఆరు వందల నలభై ఎనిమిది చెరువులు ఐదు వందల ఇరవై రెండు కుంటలతో నూట అరవై తొమ్మిది లక్షల చేప పిల్లలను వదలటం పూర్తి అయింది. నారాయణపేటలో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి గత సంవత్సరంలో మొత్తంగా మూడు వేల ఎనిమిది వందల మంది గర్భిణీలకు అందులో పదహారు వందల ముప్పై నాలుగు సిజేరియన్లు, రెండు వేల పదిహేడు సాధారణ కాన్పులు మరియు వంద పడకల చిన్నపిల్లల ఆసుపత్రిలో నాలుగు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది చిన్నారులకు వైద్యం అందించడం జరిగింది. మరియు రెండు వేల ఐదు ఐదు వందల ఐదు మంది నవజాత శిశువులకు వైద్యం అందించడం జరిగింది. ఇవి కాక ప్రభుత్వ ఆసుపత్రిలో ఐదు వందల యాభై సర్జరీలు, అరవై ఒక్క మంది ఎముకల ఆపరేషన్ చే చేయడం జరిగింది. ఆరోగ్య తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఇందులో భాగంగా నారాయణపేట జిల్లాకు యాభై తొమ్మిది పల్లె దవాఖానాలు ప్రభుత్వం మంజూరు చేసింది. అందులో ముప్పై మూడు పల్లె దవాఖానాలు నూతన నూతన భవనాలు మంజూరు అయ్యాయి. ఇందులో పదిహేడు పల్లె ద పదిహేను పల్లె దవాఖానాలు భవనాలు ప్రారంభించి నిర్మి నిర్మించి ప్రారంభించడం జరిగింది. మిగతా పద్దెనిమిది దవాఖానాలు నిర్మాణంలో నిర్మాణాలు జరుగుతున్నాయి. ఆరోగ్యలక్ష్మి పథకం ద్వారా ఐదు వేల రెండు వందల మంది గర్భవతులు మరియు నాలుగు వేల ఏడు వందల బాలింతలకు ఒక పూట సంపూర్ణ భోజనం అంగన్వాడీ సెంటర్లో ఇవ్వబడుతున్నది. మన ఊరు మనబడి పథకం మందు మొత్తం ఆరు వందల డెబ్బై తొమ్మిది పనులకు గాను రెండు రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు లక్షలు మంజూరు కాబడినాయి. ఇందులో వివిధ పాఠశాలకు ఐదు వందల ఐదు వందల నలభై మరుగుదొడ్లు, యాభై ఒక్క వంటగదులు మరియు ఎనభై ఎనిమిది ప్రహరీ గోడ గోడలు వివిధ దశలో ప్రగ ప్రగతిలో ఉన్నాయి. వివిధ పథకంలో మంజూరు అయిన నూట అరవై గ్రామ పంచాయతీ భవనములు గాను నలభై నాలుగు పూర్తి అయినవి, నూట పదహారు ప్రగతిలో ఉన్నవి.